శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sri rama navami రోజు శ్రీరామచంద్రమూర్తిని ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ నైవేద్యాలు శ్రీరామచంద్రమూర్తికి నివేదిస్తే ఎలాంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sri rama navami రోజు శ్రీరామచంద్రమూర్తి చిత్రపటానికి కానీ లేదా విగ్రహానికి కానీ లేదా సీతారాముల చిత్రపటానికి కానీ కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. sri rama navami రోజు రాముణ్ణి జాజిపూలతో పూజించినట్లయితే మనలో ఉన్న దుష్టగుణాలు తొలగిపోతాయి, చెడు గుణాలన్నీ తొలగిపోతాయి, ఉద్యోగం తొందరగా వస్తుంది. ఎవరికైనా తొందరగా ఉద్యోగం రావాలంటే రాముణ్ణి జాజిపూలతో పూజించాలి. శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు శత్రుబాధల నుంచి బయటపడాలంటే సంపంగి పూలతో sri rama navami రోజు శ్రీరాముణ్ణి పూజించాలి. జాతకంలో 12 రకాలైన కాలసర్పదోషాల్లో ఏదో ఒక కాలసర్పదోషం ఉండటం వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కాలసర్పదోషాలన్నీ పోవటానికి పారిజాత పుష్పం ఒక్కటైనా sri rama navami రోజు శ్రీరామచంద్రుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. శ్రీమంతులు అవ్వాలంటే, ఐశ్వర్యం రావాలంటే పద్మపుష్పం శ్రీరామచంద్రుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. అలాగే విద్యార్థులకు ప్రజ్ఞా పాటవాలు, మేధాశక్తి పెరగాలంటే, కవులైతే కల్పనాశక్తి పెరగాలంటే, సాహిత్య రంగంలో రాణించాలంటే, తెలివితేటలు పెరగాలంటే మాత్రం గన్నేరు పూలతో శ్రీరాముణ్ణి పూజించండి. అలాగే అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోవాలంటే మల్లెపూలతో పూజించండి. శారీరక అనారోగ్యం, మానసిక అనారోగ్యం ఏది పోవాలన్నా మల్లెపూలతో పూజించాలి. సుఖము, శాంతి, ప్రశాంతత రావాలంటే నందివర్ధనం పూలతో పూజించాలి. ఒక్కొక్క పువ్వుతో రాముణ్ణి పూజిస్తే sri rama navami రోజు ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. అలాగే నైవేద్యాలలో కొబ్బరికాయ ముక్కలు శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడితే మీరు పనిచేసే చోట అధికారులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు, అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. అలాగే ఎవరైనా వచ్చి అమ్మాయిని పెళ్లి చూపులు చూసి తిరిగి వెళ్ళి ఏ విషయం చెప్పకుండా ఆలస్యం చేస్తూ ఉంటే పెళ్లి చూపులు చూసి వెళ్ళిన వాళ్ళు వెంటనే పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి sri rama navami రోజు సపోటా పండు ముక్కలు శ్రీరాముడికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. వెంటనే పెళ్లి నిశ్చయం అవుతుంది. అలాగే మనం అనుకున్న పనులు తొందరగా నమ్మకమైన వ్యక్తుల ద్వారా జరగాలంటే కమలా పండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే జామ పండు ముక్కలు నైవేద్యం పెట్టాలి. పెద్ద పెద్ద కష్టాలు, అనారోగ్య సమస్యలు ఉంటే పనసపండు ముక్కలు నైవేద్యం పెట్టాలి. ఒక్కొక్క నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. అలాగే శ్రీరాముడికి కొన్ని అన్నప్రసాదాలు సమర్పిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
ఒక్కొక్క అన్నప్రసాదం సమర్పిస్తే ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. sri rama navami రోజు ఎవరైనా సరే బెల్లం కలిపిన అన్నాన్ని శ్రీరాముడికి లేదా సీతారాములకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే దాంపత్యంలో గొడవలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే చాలామంది కుటుంబ కలహాలు ఉంటాయి. ఒక ఫ్యామిలీలో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవటం, ఎప్పుడు ఇంటర్నల్గా పాలిటిక్స్ ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఆ కుటుంబ కలహాలు పోవాలంటే sri rama navami రోజు శ్రీరాముడికి చిత్రాన్న నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఎవరైనా దంపతులకి ఆ చిత్రాన్నం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టాలి. అప్పుడు కుటుంబ కలహాలు తొలగిపోతాయి. ఫ్యామిలీలో ఉన్న ఇంటర్నల్ పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చి అందరూ ప్రేమపూర్వకంగా ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు దీర్ఘకాలంగా ఉన్నవి పోవాలంటే పెరుగన్నంలో కొద్దిగా తేనె కలిపి శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. అనారోగ్యాలు తొలగిపోతాయి. అలాగే పాలల్లో అటుకులు తేనె కలిపి శ్రీరాముడికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే ఐశ్వర్యవంతులవుతారు. రావాల్సిన ధనం తొందరగా వస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ధనపరంగా బాగా కలిసి రావాలంటే మాత్రం sri rama navami రోజు పాలల్లో అటుకులు తేనె కలిపి శ్రీరాముడికి లేదా సీతారాములకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అటుకుల అన్నం అని ఉంటుంది. అటుకుల అన్నము శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే అన్ని రకాలైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క అన్నప్రసాదం నైవేద్యం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. sri rama navami సందర్భంగా ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేసి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి రాముడి అనుగ్రహం ద్వారా సర్వశుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.